ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభ ప్రభుత్వం పెట్టారా, పార్టీ పెట్టుకుందా అర్థం కావడం లేదు. ఎన్నికల శంఖం సౌండ్ రాలేదు, మైకు వేసుకున్నారు. భీమిలి అభ్యర్థి పేరు చెప్పలేదు. ఆ పార్టీ పరిస్థితి అర్థమవుతుంది. పాదయాత్ర సమయంలో చెప్పిన విషయాలే మరలా మరలా చెప్పారు. ఇప్పుడు అర్జునుడు అయినా కృష్ణుడు అయినా రెండూ కూడా పవన్ కళ్యాణ్ మాత్రమే. మీకు అంత సీన్ లేదు. 175 మిమ్మల్ని చూసే ఓట్లు వేస్తే అభ్యర్థులని మార్చవలసిన అవసరమేముంది? రాబోయే ప్రభుత్వం టీడీపీ జనసేనది మాత్రమే. 5 సంవత్సరాలు పాలించిన మీకు ఒక కార్యకర్త కూడా గుర్తులేరు. 56 కార్పొరేషన్లకి ఒక్క రూపాయి నిధులు ఇచ్చారా? అన్ని సామాజిక వర్గంల వారిని మోసం చేశారు. ఖచ్చితంగా మిమ్మల్ని మారుస్తారు. మీ మాటల్లో పసలేదు. కార్మిక వర్గాలు, ఇతర ఏ వర్గాలు అయినా
ఇంట్లో వాళ్ళని శుభ్రంగా చూసుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఒక పక్క అమ్మ, ఒక పక్క చెల్లి, మరో పక్క బాబాయ్, ఇలా చెప్పుకుంటూ పోతే అందరు కూడా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా మీకేంటి ఎవరిని ఉద్ధరించారండి మీరు? నమ్ముకున్న మీరైతే ఉన్న కార్యకర్తల్ని అందరినీ కూడా మీరు మోసం చేశారన్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎంతోమంది ఇవాళ మిమ్మల్ని నమ్ముకొని మాలాంటి వాళ్ళు జీవితాలు తగలెట్టుకున్నారు. నాలాంటి వాళ్ళు ఒక వందల మంది ఉన్నారు. మీ మాయ మాటలు విని మీ నవ్వు ఒకే నవ్వు అందరికీ, ఏం తేడా ఉండదు, ఒకే నవ్వు అందరు ఎవరు వెళ్ళినా ఒకే నవ్వు ఉంటుంది అక్కడ. ప్లాస్టిక్, ఆ ప్లాస్టిక్ నవ్వుతో అందరికి కూడా అర్థమైంది, ఒకసారే పనిచేస్తుంది, ప్రతిసారి అందరి చోట్ల పనిచేయవు. మీరు ఎలా మోసం చేస్తున్నారు ప్రజలకి చాలా క్లారిటీగా అర్థమైంది. సో మీరు ఎన్ని ఎత్తులు వేసినా, మీరు ఏ రకంగా ఉన్నా మిమ్మల్ని మాత్రం ప్రజలు క్షమించరు. ఇవాళ కులాల మధ్యలో చిచ్చు పెట్టారు, ఏ ఏ చెప్పుకుంటూ వెళ్ళారు, ఏ ఒక్కటైనా మీరు చేశారని ఒకటే ధైర్యం చెప్పగలరా? ఇవాళ అట్లా కనీసం ఈ విశాఖపట్నం ప్రజలు మీరు ఎప్పుడైనా సాయంత్రం కానీ ఉదయం కానీ చాలా హ్యాపీగా వెళ్ళే బ్లూ ఫ్లాగ్ ఉన్నటువంటి రుషికొండను కూడా ప్రజలు అక్కడ దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇవాళ రుషికొండ బీచ్ని కూడా పాడు చేసి ఇవాళ ప్రజల్ని కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి లేకుండా చేశారు. విశాఖ ప్రజలు అత్యంత ఇష్టపడి ఉండే ఆ బీచ్ని ఇవాళ మీరు ఏం చేశారో చూడండి ఒకసారి. మూడు రాజధానులు, అది పెద్ద కామెడీ. అసలు మూడు రాజధానులు ఏంటో అర్థం అవుతుంది ఎవరికినో. ఆ పార్టీలో ఉన్న నాయకులు నవ్వుకునే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇదేంటి రాజధాని ఒకటి పెట్టుకొని కావాలనుకుంటే ధైర్యంగా ఒక రాజధాని ప్రకటించుకొని ఇటు విశాఖపట్నం అభివృద్ధి చేసుకోవచ్చు, లేకపోతే కర్నూలు అభివృద్ధి చేసుకోవచ్చు, అమరావతి అభివృద్ధి చేసుకోవచ్చు. ఎవరు వద్దంటారు అభివృద్ధి చేసుకుంటే? సో ఈ విధంగా ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ ప్రజల మధ్యలో ఈ 56 బీసీ కార్పొరేషన్లు పెట్టాను, నేను అది చేశాను అన్నారు. ఒక్క రూపాయి ఎక్కడైనా కార్పొరేషన్ రిలీజ్ చేసినట్టుందా?
ఇవాళ వాళ్ళందరి మధ్యలో ఏదో చేస్తారు ఏదో చేస్తారని ఒక ఇదిని క్రియేట్ చేశారు తప్ప ఏ ఒక్కటి కూడా చేయలేదని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫైనల్గా ఓడిపోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీ కార్యకర్తలు కానీ, మీ నాయకులు కానీ, ఈ రాష్ట్ర ప్రజలు కానీ మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు, మీకు ఓటేసే పరిస్థితుల్లో లేరు. ఇది మీకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు నటిస్తూ ఉన్నారు, మీ నటన ఇంకెన్ని రోజులు ఉండదు. ఈ విషయాన్ని మీరు గ్రహించుకొని ఇప్పటికైనా ఉన్న ఈ 2 నెలలైనా సరే ప్రజలకు కొంచెం మేలు చేయాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మీడియా ద్వారా మీకు ఈ విషయాన్ని ఇప్పటికైనా గ్రహించి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకన్నా కనీసం కార్యకర్తల కన్నా ఏదైనా చిన్న ఉద్యోగాలు లేకపోతే ఏదైనా అవకాశం ఉంటే కల్పించండి, వాళ్ళన్నా కొంచెం బాగుపడతారని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వంశీ గారు, ఎన్నికల ప్రచార సభ ఏదైతే శంఖారావం పూరించిందో వైసీపీ అక్కడి నుంచి మీరు పోటీ చేసి సవాలు విసరడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేస్తాం. నేను చెప్పా, ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో ఓడిపోయే సీటు భీమిలి. మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు రాసి పెట్టుకోండి, ఎలక్షన్ తర్వాత మాట్లాడుకుందాం. అత్యధిక మెజార్టీతో ఓడిపోయే సీటు భీమిలి, మీకు ఎటువంటి డౌట్ లేదు.
మీ పార్టీ మారగానే మీతో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జాయిన్ అవుతా అన్నారు. సంక్రాంతి తర్వాత చూడండి మా పార్టీ ఇమేజ్ ఎలా పెరుగుతుంది అన్నారు. కానీ ఏం జరుగుతుంది? ఆల్రెడీ మీరే చెప్తున్నారు 70 రోజులు మాత్రమే ఉందని.
టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. Already joinings every day start అయి ఉన్నాయి, చాలామంది జాయినింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఎక్కడ ఏమి హెల్ప్ చేయగలం వాళ్ళకి ఆలోచిస్తూ ఉన్నాం. అతి త్వరలోనే ఒక 60-70 మందిని పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జాయిన్ చేయబోతా ఉన్నాం ఒక 2-3 రోజుల్లో. ఎటువంటి డౌట్ లేదు, మీకు ఇచ్చిన మాట తప్పే పరిస్థితే లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. విశాఖపట్నం 98వ వార్డులకు సంబంధించి, ఈ పార్లమెంట్కి సంబంధించి నేను ఆ రోజు చెప్పా, క్లీన్ చేస్తాం, ఎటువంటి డౌట్ లేదు. మీరు ఒక 10 రోజుల తర్వాత మనం మాట్లాడుకుందాం. ఎక్కడ కూడా సిద్ధం అంటలేదు. వెనక ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి వాళ్ళందరూ అనండి అనండి సిద్ధం అనండి అంటుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తా ఉన్నారు. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా సిద్ధంగా లేరన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సిద్ధంగా ఉండరు కూడా. ఎందుకంటే 5 సంవత్సరాలు పరిపాలించిన మీకు ఒక్క కార్యకర్త కూడా గుర్తులేరు, ఒక్క నాయకులు గుర్తులేరు. సంవత్సరం రోజులు 2 సంవత్సరాలు మిమ్మల్ని అడిగి కనీసం కలుద్దామని అవకాశం ఉందని అడుగుతుంటే కనీసం పట్టించుకోలేదు. ఈరోజు మరి ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, మీకు ఇవాళ కార్యకర్తలు గుర్తొచ్చారు, నాయకులు గుర్తొచ్చారు, అన్నిటికీ సిద్ధమైపోతామని అంటున్నారు. ఎవరు కూడా సిద్ధంగా లేరన్న విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ రాష్ట్ర ప్రజలు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయారు తప్ప ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి సిద్ధంగా లేరన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపట్టాలి.
56 బీసీ కార్పొరేషన్లు అన్నారు. ఒక్క కార్పొరేషన్కైనా ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చారా? బీసీలని విడగొట్టి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఎన్ని కులాలు తయారు చేశారంటే అన్ని కులాలు తయారు చేశారు. ఏ ఒక్కరికైనా మీరు ఉపయోగపడ్డారా? క్రైస్తవ సోదరుల్ని మోసం చేశారు, ముస్లిం సోదరుల్ని మోసం చేశారు. ఈ సమాజ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలను కూడా మీరు మోసం చేశారన్న విషయం ప్రజలకు అందరికి కూడా తెలుసు. వాళ్ళు ఆల్రెడీ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఏం చేయబోతారో కూడా ప్రజలకు క్లారిటీ ఉంది. మీరు మీలో మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని మార్చాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రాబోయేది ఉమ్మడిగా రెండు జనసేన తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మీకు పదే పదే ప్రజలే గుర్తు చేస్తూ ఉన్నారని కూడా నేను చెప్తా ఉన్నా. నిన్న మీ మాటలను బట్టి అర్థమవుతూ ఉంది, మీ మాటల్లో పసలేదు, మీ మాటల్లో ఏమి కనిపించట్లేదు అంటే మీరు కూడా డౌన్ అయిపోయారన్న విషయాన్ని మీరు గ్రహించాలి. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మిమ్మల్ని నమ్ముకున్న ఏ సామాజిక వర్గం హ్యాపీగా ఉందా? ఒక పక్క రియల్ ఎస్టేట్ కానీ, మరో పక్క కార్మిక వర్గాలు కానీ, మరో పక్క రైతులు కానీ, మరో పక్క ఎంప్లాయీస్ కానీ, ఏ ఒక్కరైనా హ్యాపీగా ఉన్నారా? మీకు ఎవరైనా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు అది ఫస్ట్ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.